Hello guys, good morning. Please subscribe to the S R G K A I Creation channel. Thank you, don't forget.
Hi friends, good morning. Good morning to everyone. Welcome back to my channel S R G K A I Creation. So first of all thank you అండి, thank you so much for your supporting. నేను పెట్టిన ఫస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో అలాగే మీ సపోర్టింగ్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఆశిస్తూ ఈ వీడియో కూడా చేస్తానండి. సో ఫస్ట్ ఈ వీడియో ఏంటంటే ఓన్లీ లర్నర్స్ ఎవరైతే ఉన్నారో అండ్ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అయితే చేస్తున్నానండి. సో దయచేసి ఎవరైతే అడ్వాన్స్ క్రియేటర్స్, అడ్వాన్స్ లెవెల్లో ఉన్నారో క్రియేటర్స్ వాళ్ళైతే స్కిప్ చేయొచ్చండి. సో ఎందుకంటే వాళ్ళకి ఇది యూజ్ యూజ్ అవ్వదేమో అనుకుంటున్నా మేబీ, ఎందుకంటే ఇది బేసిక్ లెవెల్. సో Gemini ఏఐలో మన పర్సనల్ ఫొటోస్ని రిఫరెన్స్ తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్లో ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా జనరేట్ చేసుకోవాలి, సో మనకు నచ్చినట్లు మనకు నచ్చిన ఫొటోస్ని ఎలా జనరేట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అనేది డిస్కస్ చేద్దాం. ఓకే ఫ్రెండ్, ఫస్ట్ అయితే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసి దానిలో ఫస్ట్ ఏంటంటే Gemini AI క్లిక్ చేయండి. సో Gemini AI క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ వన్ వస్తుంది కదా చూడండి, జెమినీ, ఇది క్లిక్ చేయండి ఫ్రెండ్. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది అనమాట ఇవి. సో ఇక్కడ వచ్చేసి క్రియేట్ ఇమేజ్ మీద క్లిక్ చేయండి. సో తర్వాత ప్లస్ సింబల్ క్లిక్ చేసి అప్లోడ్ ఇమేజ్. సో ఇక్కడ ఇమేజ్ అనేది మీకు నచ్చిన ఇమేజ్ అనేది ఏదైనా తీసుకోవచ్చండి. రిఫరెన్స్ ఇమేజ్ లైక్ మీకు ఏది బాగుంటే అది తీసుకోవచ్చు. సో ఇమేజ్కి మనకి ఎలా కావాలి, మనకి ఏ స్టైల్లో కావాలనేది ఒక ప్రాంప్ట్ అనేది ఇవ్వాలండి. సో నేను ముందుగా ఇక్కడ ప్రాంప్ట్స్ అనేవి రెడీ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా నోట్ ప్యాడ్లో కానీ లైక్ ఎక్కడైనా కూడా పేస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు. సో నేనైతే ఈ ప్రాంప్ట్ అనేది కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేస్తున్నా అండ్ జనరేట్ మీద క్లిక్ చేశాను ఫ్రెండ్స్. చూడండి మనకి అవుట్పుట్ అనేది ఎలా వస్తుంది అనేది చూద్దాం. ఇచ్చిన ఇమేజ్కి రిఫరెన్స్ మనకి ఎలాంటి స్టైల్ కావాలి, ఏ మోడల్లో కావాలనేది ప్రాంప్ట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో నేనైతే మొత్తం ఈ ప్రాంప్ట్స్ అన్నీ ఒక నోట్ ప్యాడ్ మీద పక్కకైతే రాసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎలా అవుట్పుట్ వచ్చిందో. సో బాగుంది కదా. సో మనం ఇచ్చిన రిఫరెన్స్ ఇమేజ్కి ఈ ఇమేజ్కి చూడండి ఫేస్ అనేది కంపేర్ చేసుకుంటే కనుక సో ఈక్వల్ టు ఉంటుంది. సో అలాగే క్వాలిటీ కూడా బాగుంది కదా ఫ్రెండ్స్, క్లారిటీగా బాగా వచ్చింది. సో అలాగే నెక్స్ట్ ఇంకో ట్రై చేద్దాం. సేమ్ ప్రాసెస్, సేమ్ మళ్ళా ప్లస్ సింబల్ క్లిక్ చేసి అప్లోడ్ ఇమేజ్ మీదకి వెళ్ళేసి ఈసారి నెక్స్ట్ ఇంకో వేరే ఇమేజ్ తీసుకుందాం. సో వేరే ఇమేజ్ తీసుకొని డిఫరెంట్గా మళ్ళా ప్రాంప్ట్ ఇచ్చి ట్రై చేద్దాము. అంటే సెకండ్ ప్రాంప్ట్ తీసుకుంటాం ఫ్రెండ్, అండ్ ఫస్ట్ కాకుండా సెకండ్ ప్రాంప్ట్.
ఇది కూడా నేను ఇక్కడ కాపీ చేసుకొని సో లైక్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పేస్ట్ చేసి అండ్ జనరేట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఇమేజ్కి అండ్ సెకండ్ ఇమేజ్కి మనకి ఇక్కడ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది చూద్దాము. అంటే మనకి వేరియేషన్స్ అంటే ఎలాంటి స్టైల్లో కావాలి, స్కిన్ టోన్ ఏంటి, డ్రెస్సింగ్ స్టైల్ ఏంటి అనేది మొత్తం మనకి ప్రాంప్ట్ అనేది మెన్షన్ చేయాలి. సో అలా ఇస్తేనే మనకి ఇమేజ్ అనేది మనకు నచ్చినట్లు క్లారిటీగా వస్తుంది. సో చూడండి ఫ్రెండ్, ఇక్కడ వచ్చేసింది. సో బాగుంది కదా, మంచి క్లారిటీగా డిఫరెంట్ స్టైల్ వచ్చింది. అంటే ఫస్ట్ ఇమేజ్కి ఇమేజ్కి చాలా డిఫరెంట్ ఉన్నది. అంటే ప్రాంప్ట్స్ బేస్డ్ అండ్ ప్రాంప్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో సేమ్ చూడండి, ఫస్ట్ ఇమేజ్కి సెకండ్ ఇమేజ్కి అండ్ సెకండ్ ఇమేజ్కి చాలా డిఫరెంట్ ఉంది, చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. సో లైక్ అలాగే మనం ఇంకొకటి ట్రై చేద్దాం, థర్డ్ వన్ కూడా ట్రై చేద్దాము. సేమ్ ప్రాసెస్, ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేసి అప్లోడ్ ఇమేజ్. ఫస్ట్ వన్ నేను తీసుకున్నాను, ఫస్ట్ వన్ ఇమేజ్ నేను రిఫరెన్స్గా తీసుకుంటున్నాను. అండ్ క్లిక్ చేసి అండ్ ప్రాంప్ట్ వచ్చేసి నేను థర్డ్ వన్ తీసుకున్నాను. ఫస్ట్ సెకండ్ అయిపోయింది, థర్డ్ ప్రాంప్ట్ మీద నేను ఇలా కాపీ చేసుకుంటున్నాను. సో సేమ్ ప్రాసెస్ కాపీ చేసుకొని ఇక్కడ మళ్ళీ నేను పేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పేస్ట్ చేసి సో జనరేట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో చూడండి ఎలా వస్తుంది అనేది మనకు వెయిట్ చేద్దాం. అంటే ఇది ఒక one to two two seconds or three mostly five సెకండ్స్లో జనరేట్ అయిపోతుంది. ఇలా మనకి నచ్చిన ఇమేజెస్ అనేది మనకు నచ్చిన స్టైల్లో అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో నాకైతే మంచి మంచి స్టైల్స్లో మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో వచ్చినాయి. సో మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్, ఇక్కడ ఎలా వచ్చింది, green T shirt and laptop super set. అంటే బ్యాక్గ్రౌండ్ కూడా మనం ఇచ్చేసేయాలన్నమాట, మనకి ఎలాంటి లొకేషన్స్లో కావాలి, ఎలాంటి స్టైల్లో కావాలని. సో బాగుంది కదా ఫ్రెండ్స్. సో ఆఫ్టర్ that ఇక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్. ఇమేజ్ మీద పైన ఇక్కడ ఇలా ఉంటుంది చూడండి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మన ఫోల్డర్లో సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రతి ఇమేజ్ మనకు నచ్చింది డౌన్లోడ్ చేసుకోవచ్చు. నాకైతే మంచి రిజల్ట్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. సో అందరికీ ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పేసి. మోస్ట్లీ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.